కొన్నిసార్లు కొంతమంది ప్రజలు ఏకాంతంగా ప్రార్థన చేయడం తక్కువ. చాలామంది సభగా కూడినప్పుడు సహవాస కూడికల్లో విస్తరించి ప్రార్థన చేస్తూ ఉంటారు. అలా ప్రార్థన చేయడం వలన మనకు ప్రయోజనం లేదు. ఎందుకంటే మనం ఏకాంతంగా ఎక్కువగా ప్రార్థన చేయగలం. ఆ ప్రార్థన ఎలా ఉంటుందంటే క్వాలిటీగా ఉంటుంది. అంటే ఉన్నది ఉన్నట్లుగా ప్రార్థన చేయగలుగుతాం. మన జీవితంలో ఏదైతే అవసరమో, ఏదైతే మనం అడగాలనుకుంటున్నామో ముక్కుసూటిగా దేవుని దగ్గర అడుగుతాం ఏకాంత ప్రార్థనలో. అయితే మనము సభలలో సహవాస ప్రార్థనలో విస్తారంగా ప్రార్థన చేసేది ఎలా ఉంటుందంటే మనకు అవసరమైన దాని గురించి చెప్పడం మానేస్తూ ఉంటాం. అయితే మనం చేసే ప్రార్థనలో దేవుని ఘనపరిచే విధమైన ప్రార్థన ఉందా, దేవుని మహిమపరిచే విధంగా ప్రార్థన ఉందా, లేకుంటే మనల్ని మహిమపరుచుకునే విధంగా ఆ ప్రార్థన ఉందా అనేది దేవుడు గమనిస్తూ ఉంటాడు.